హలో హాయ్ అండి, welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో అయితే మున మునగకాయ దోసకాయ కూర ఎలా చేయాలని అది వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానన్నమాట. దానికోసం అయితే నేను ఉల్లిపాయలు, టమాటాలు, మునగకాయలు, దోసకాయ అయితే తీసుకున్నానండి. సో టేస్టీగా చాలా సింపుల్గా ఎలా చేయాలో మనం వీడియోలో అయితే చూసేద్దాము. ముందుగా ఇవన్నీ మనం ప్రిపేర్ అంటే రెడీ చేసి పెట్టుకోవాలంటే కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ పోసుకొని పోపు గింజలు అయితే వేసుకున్న తర్వాత, పోపు వచ్చిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి మనము ఫస్ట్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఫ్యూ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ పిల్లలకి కొంచెం జలుబు చేస్తుందని అనేసి పచ్చిమిరపకాయలు అయితే స్కిప్ చేశాను. కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. నెక్స్ట్ వీటిలోకి ఆనియన్స్ కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా దోసకాయ ముక్కలు అండ్ మునగకాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇవి ఆయిల్లో బాగా ఉడకనివ్వాలండి. ఉడికితేనే మనకు మునక్కాయ ముక్క అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మూత పెట్టేసి ఒక ఐదు లేదా పది నిమిషాల పాటు ఉడికించండి సిమ్లో పెట్టేసి. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, సింపుల్ ప్రాసెస్, తొందరగా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుంది. మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో చేయడానికైతే ట్రై చేయండి. సో అవి కాస్త ఉడికిన తర్వాత ఇందులోకి మనము కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒక్క నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి. ఇలా మనం ఉడికించుకున్న తర్వాత నేనైతే ఒకటే చిన్న సైజు నిమ్మకాయ సైజు అంతా టమాటా అయితే తీసుకున్నానండి. అది కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా చేయండి, మనకి టిఫిన్స్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి టేస్ట్. మునక్కాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు, మ్యాక్సిమం అందరు లైక్ చేస్తూ ఉంటారు, అంటే ఇష్టం ఉన్న వాళ్ళే ఉంటారు. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై అయితే చేయండి. నెక్స్ట్ ఇందులోకి నేను ఘాటు తక్కువగా ఉంటుందని రెండు స్పూన్ల వరకు అయితే కారం పొడి తీసుకున్నానండి. రెడ్ చిల్లీ పౌడర్ తీసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక స్పూను మిరియాల పౌడర్ మిరియాల పౌడరు అండ్ కొద్దిగా జీలకర్ర పౌడర్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఒక గ్లాసు అంటే వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఉంటాయి వాటరు. అవి వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకొని కాసేపు ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అయితే ఉడికించుకోవాలి మూత పెట్టేసి. ఇలా మనకి ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతూ ఉంటుంది, అంటే తే పైన ఆయిల్ అనేది వచ్చేస్తుంది. మళ్ళీ ఒకసారి అయితే మనం కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోండి. మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకున్నట్లయితే మ్యాక్సిమం మనకు కావాల్సిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇందులోకి కొద్దిగా టేస్టింగ్ పౌడర్ అండి, కర్రీ టేస్ట్ ఉండడానికి అనేసి నేను పౌడర్ కలిపాను అనమాట. ఆ పౌడర్ ఎలా చేయాలి అనేది అయితే ఒక వీడియో అయితే చేసి పెడతానండి. ఆ పౌడర్ అయితే కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒకసారి అయితే కర్రీ మొత్తం మిక్సింగ్ చేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి. ఫైనల్గా మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. కరివేపాకు, కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని సిమ్లో పెట్టేసి ఫ్యూ మినిట్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి కలుపుకొని మనకి ములక్కాడ ముక్కలు ఉడికినాయా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. చాలా బాగా ఉడికిపోయాయండి. సో ఈ విధంగా చేయండి, కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మనం కర్రీ రెడీ అయిపోయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి మునక్క మునక్కాడ దోసకాయ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇదే అనమాట మన ఛానల్లో రెసిపీ. నచ్చినందే అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అండ్ మీరు కూడా పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకుని ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు హైప్ పాయింట్లు అయితే ఇవ్వండి, కొంచెం హైప్ పాయింట్లు ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. Thank you all of you, keep watching.